ఓం మహాగణపతే నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గురుగ్రహం యొక్క మార్పు వల్ల ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ కుంభరాశి వారికి గురుగ్రహం నాలుగవ స్థానంలోను ఐదవ స్థానంలోను సంచారం చేస్తాడు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో. ముఖ్యంగా మే పదిహేను వరకు నాలుగవ స్థానంలోను, మే పదిహేను తర్వాత ఐదవ స్థానంలోను గురుగ్రహం యొక్క సంచారం ఉంటుంది. అయితే ఈ నాలుగవ స్థానంలో గురువు యొక్క సంచారం ఉండడం ఉన్నప్పుడు ముఖ్యంగా కుటుంబం పైన శ్రద్ధ చూపేటటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది. ధనలాభం కనిపిస్తుంది. ప్రాపర్టీ విషయాల్లో లాభదాయకంగా ఉంటుంది. పెద్ద కారు కొనడం కానీ, పెద్ద కొత్త ఇంటికి కానీ, పెద్ద ఇల్లు కొనడం కానీ లాంటి విషయాల్లో మీకు ప్రోగ్రెస్ అనేది కనిపిస్తుంది. ఆ విషయాల్లో మీకు ముందడుగులు అనేవి కనిపించేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కుంభరాశి వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా కుంభరాశి వారికి చతుర్థ స్థానంలో సంచారం కాబట్టి పన్నెండవ స్థానం పైన దృష్టి, దశమ స్థానం పైన దృష్టి, అష్టమ స్థానం పైన కూడా దృష్టి ఉంటుంది. ఆధ్యాత్మికత అనేది పెరుగుతుంది. అంటే ఆధ్యాత్మికతతో పాటు ఏదైతే మెటీరియల్కి సంబంధించినటువంటి విషయాల్లో పెద్ద పెద్ద కారు కొనడము లేదా ఇల్లు కొనడం లాంటి పైన ఖర్చు కూడా మనకి మే వరకు కుంభరాశి కుంభరాశి వారికి ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా దశమ స్థానం పైన దృష్టి ఉంటుంది కాబట్టి వృత్తి విషయంలో ప్రోగ్రెస్ అనేది తప్పకుండా మనకు కుంభరాశి వారికి మే వరకు ఉంటుంది. ఇక మే తర్వాత ఐదవ ఇంట్లో సంచారము సంతానానికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. సంతానం లేని వారికి, సంతానం కోరుకున్న వారికి సంతానం కలిగేటటువంటి అవకాశాలు మనకి మనకి మే పదిహేను తర్వాత కుంభరాశి వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లో లాభదాయకంగా కనిపిస్తుంది. అంతేకాకుండా వీరికి ఆధ్యాత్మికత అనేది పెరుగుతుంది. అంటే భాగ్యస్థానం పైన దృష్టి ఉంటుంది కాబట్టి అదృష్టము, లక్కు ఉండేటటువంటి అవకాశము పెరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా మనకి లాభస్థానం పైన కూడా దృష్టి ఉంటుంది కాబట్టి మీకు లాభదాయకంగా అన్నింటా ఏ పని చేసినా కూడా చక్కటి లాభదాయకంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. పంచమ స్థానం పైన పంచమ స్థానంలో ఉన్నటువంటి గురువు లాభస్థానం పైన దృష్టి, రెండవ స్థానాధిపతి కూడా గురువు కాబట్టి ప్రేమ వ్యవహారాల్లో కూడా లాభదాయకంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల ముఖ్యంగా లాభదాయకంగా ఉంటుంది. కుటుంబ విషయాల్లో ముఖ్యంగా కుటుంబానికి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో, కుటుంబంలో సంతానానికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా చక్కటి ఫలితాలు అనేవి మీకు ముఖ్యంగా ఎప్పుడైతే రెండవ స్థానం మే పదిహేను తర్వాత వీరికి గోచరిస్తున్నాయి. ఇవి స్థూలంగా కుంభరాశి వారికి ఉన్నటువంటి ఈ గురుగ్రహం వల్ల ఫలితాలు. అయితే ఈ గురుగ్రహం అనేది ముఖ్యంగా మనకి గురువు భాగ్యకారకుడు. అంటే బచక్రంలో మనకి మేషరాశి నుంచి తొమ్మిదవ అధిపతి కాబట్టి గురువు మనకు అదృష్టకారకుడు, భాగ్యకారకుడు, అదేవిధంగా సంతానకారకుడు, వివాహకారకుడు. కాబట్టి ఈ అన్నిటి విషయాల అభివృద్ధికి ముఖ్యంగా ప్రాస్పరిటీకి మనకు గురువు కారకత్వం వహిస్తాడు. కాబట్టి ఈ విషయాల్లో అన్నింటిలో అభివృద్ధి చెందాలంటే మనకు గురుగ్రహం యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా అవసరమవుతుంది. అయితే ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఈ మనకు గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ఫలితాలు అధికంగా ఇంకా అభివృద్ధి చేసుకోవచ్చు అనేది చూసుకున్నట్టయితే, ముఖ్యంగా గురుగ్రహానికి గురు బీజ మంత్రాన్ని పఠించడం ద్వారా గురుగ్రహం యొక్క రెమెడీస్ పరిహారం అనేది మనం చేసుకోవచ్చు. ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురువే నమః అనేటటువంటి గురు బీజ మంత్రాన్ని ముఖ్యంగా నూట ఎనిమిది సార్లు పఠించడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ముఖ్యంగా గురువారం రోజు అంటే థర్స్డే గురువారం రోజు ముఖ్యంగా మీరు ఈ మంత్రాన్ని కనుక నూట ఎనిమిది సార్లు పఠించినట్టయితే ఏదైతే గురుగ్రహం వల్ల మనకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత అనేది అధికంగా ఏర్పడుతుంది. ఈ గురు బలం అనేది మీకు తప్పకుండా వస్తుంది. అయితే ఈ పరిహారాలు అనేవి ఒక్కొక్క పరిహారం ఒక్కొక్క రకంగా చేసుకునేటానికి అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక పరిహారం చేసుకున్నా సరిపోతుంది. ముఖ్యంగా ఈ పరిహారాలు చదువుకున్న వాళ్ళు, మంత్రపఠనం చేసేవాళ్ళు, అదేవిధంగా వారికి మంత్రపఠనం చేయవచ్చు. లేదా చదువురాని వాళ్ళు, ఈ మంత్రపఠనం చేసేటటువంటి అవకాశం లేని వారు మీరు దానాలు లేదా జెమ్ స్టోన్స్ లాంటివి కూడా పెట్టుకోవడం వల్ల కూడా ఈ ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు గురుగ్రహం వల్ల కలుగుతున్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా మనము అధిగమించి అనుకూలత అనేది పొందవచ్చు. అయితే మంత్ర పఠించిన మంత్రపఠనం చేయగలిగిన వారు ఏదైతే మనం ఇప్పుడు చెప్పుకున్నామో ఆ బీజ మంత్రాన్ని పఠించండి. ముఖ్యంగా గురువారం రోజు ఆ బీజ మంత్రాన్ని పఠించండి. ఇక మీరు దానము, చారిటీ డొనేషన్ కనుక చేయగలిగినట్టయితే చే మీరు ముఖ్యంగా పసుపు రంగు ఉన్నటువంటి వస్త్రాలు దానం చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా అరటి పండ్లు, పసుపు కలర్లో ఉన్నటువంటి అరటి పండ్లు దానం చేయడం వల్ల కూడా మనకి గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. ముఖ్యంగా గురుగ్రహము, గురువు అంటేనే ఒక నాలెడ్జ్కి, విజ్డమ్కి సంబంధించినటువంటి గ్రహము. అంటే ఏ విషయాల్లోనైనా సరే, అది కేవలం చదువు విషయాల్లోనే కాదు, వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ ఏ విషయాల్లోనైనా సరే నాలెడ్జ్ని ఇచ్చేటటువంటి గ్రహం ఏదైనా ఉంది అంటే అది మనం గురుగ్రహంగా చెప్పవచ్చు. కాబట్టి చిన్న పిల్లలకు, చదువు కునేవారికి, చదువుకునే స్తోమత లేని వారికి సహాయ సహకారాలు లేదా పుస్తకాలు, పెన్నులు లాంటివి కూడా దానం చేయడం వల్ల చాలా చక్కటి పరిహారంగా గురుగ్రహానికి మనం చెప్పవచ్చు. తద్వారా కూడా మంచి ఫలితాలు అనేవి మనకి గురుగ్రహం వల్ల కలుగుతాయి. ఇక ఇవి రెండు విధానాలే కాకుండా ఉపవాసము, ముఖ్యంగా ఉపవాసం ఉండడం వల్ల కూడా గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగించుకోవచ్చు.
ముఖ్యంగా గురువారం రోజు ఉపవాసము వహించినట్టయితే ఏదైతే గురుగ్రహం వల్ల ఉండేటువంటి ప్రాబ్లమ్స్ తొలగిపోతాయి. ఇంకా అనుకూలత కనుక గురుగ్రహం వల్ల ఉన్నట్టయితే ఈ అనుకూలతలో ఇంకా అభివృద్ధి అనేది మనకి తప్పకుండా గోచరిస్తుంది. ఈ పద్ధతిలో కూడా మీరు ఉపవాసము ప్రతి గురువారము చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు, ప్రాస్పరిటీ కానీ, మీకు అభివృద్ధి కానీ, సంతాన విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ, అదేవిధంగా భాగ్యము, లక్, అదృష్ట విషయంలో కానీ ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇక జెమ్ స్టోన్స్ ద్వారా కూడా మీరు ఈ గురుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారంగా చేసుకోవచ్చు. ముఖ్యంగా కనక పుష్య రాగాన్ని ధరించడం వల్ల గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు మనం అధిగమించుకోవచ్చు. ఈ కనక పుష్యరాగాన్ని ఇండెక్స్ ఫింగ్ ఫింగర్ అంటే ఏంటంటే చూపుడు వేలుకు ధరించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. చూపుడు వేలికే కాదు, ఉంగరపు వేలుకు కూడా మనము ఈ కనక పుష్యరాగాన్ని ధరించుకోవచ్చు. తద్వారా ఈ గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. వివాహం కాని వారికి వివాహం కానీ, సంతానం కాని వారికి సంతానం కానీ, అభివృద్ధి, ప్రాస్పరిటీ ఓవరాల్ కావాలనుకున్న వారికి తప్పకుండా ఆ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక మనము కలర్ ద్వారా కూడా మనం పరిహారం చేసుకోవచ్చు. ముఖ్యంగా గురువారం రోజు ప ఎల్లో కలర్ దుస్తులు ధరించడం వల్ల కూడా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇక మనకి గురు గురుగ్రహం యొక్క బృహస్పతిని, లార్డ్ బృహస్పతిని లేదా మనకి విష్ణువుని పూజించడం వల్ల ఏదైతే గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు అధిగమిస్తారో, ఆ ప్రతికూలతలు కూడా మనకు తొలగిపోతాయి. అయితే అంతేకాకుండా ఇలాంటి పరిహారాలే కాకుండా ముఖ్యంగా మనకు మన ప్రవర్తన ద్వారా కూడా ఏదైతే గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ఇబ్బందులను మనం తొలగించుకోవచ్చు. ఏ విధంగానంటే గురువు అంటేనే ఒక ఎల్డరీ ఫిగర్, అంటే మనకి ఒక గురు సమానులు, టీచర్ సమానులు లాంటి వారికి గురుగ్రహం అనేది జీవితంలో కారకత్వం వహిస్తుంది. కాబట్టి ముఖ్యంగా మీ యొక్క ఉపాధ్యాయులకు కానీ, పెద్దలకు కానీ, గురు సమానులకు కానీ రెస్పెక్టు, గౌరవము ఇవ్వడం వల్ల ఏదైతే గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోతాయి. ఏదైతే ఈ గ్రహం వల్ల కలిగేటటువంటి కష్టాలు ఏదైనా సరే మీరు ఈ విధంగా లైఫ్ స్టైల్ మార్చుకున్నట్టయితే మీ యొక్క ఉపాధ్యాయులకు కానీ, పెద్దలకు కానీ, తల్లిదండ్రులకు కానీ తగినంత రెస్పెక్ట్ కనుక ఇచ్చినట్టయితే ఆ గ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలతలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా అబద్ధాలు ఆడడము, మోసం చేయడము, అనెథికల్ బిహేవియర్ అంటే ఏంటంటే అధర్మంగా ఉండడము లాంటి వాటిని వీడి ధర్మంగా ఉన్నట్టయితే, నిజాయితీగా ఉన్నట్టయితే, ఎవరిని మోసం చేయకుండా ఉన్నట్టయితే తద్వారా ఈ గురుగ్రహం వల్ల కలిగేటటువంటి ఫలితాలు ఇంకా అభివృద్ధి ఉంటుంది. గురువు అంటేనే ముఖ్యంగా ఎక్స్పాన్షన్కు కారకుడు. కాబట్టి మీకు జరిగేటటువంటి ప్రాస్పరిటీ అనేది దానికి ఇంకా పెరుగుదల అనేది ఉంటుంది అని ఒకంతకు రెండింతలు అయ్యేటటువంటి అవకాశం అనేది ఈ గురుగ్రహం వల్ల కలుగుతుంది. ముఖ్యంగా నిజాయితీగా ఉండండి, చీటింగ్ చేయకుండా ఉండండి. అదేవిధంగా ధర్మంగా న్యాయబద్ధంగా ఉన్నట్టయితే గురుగ్రహం వల్ల మీరు మంచి చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా ధ్యానము ఏదైతే గురువు ఆధ్యాత్మికతకు కూడా మనకి కారకత్వం వహిస్తాడు. ఎందువల్లంటే గురువు పన్నెండవ అధిపతి, మీనరాశి అధిపతి, అదేవిధంగా భజక్రంలో పన్నెండవ స్థానానికి అధిపతి కాబట్టి స్పిరిచువల్కి కూడా కారకత్వం వహిస్తాడు, ఆధ్యాత్మికత కూడా కారకత్వం వహిస్తాడు, ఇన్వెస్ట్మెంట్స్ వారికి కూడా కారకత్వం వహిస్తాడు. వీటన్నింటిలో మనకు ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగాలి అంటే ఆధ్యాత్మికతకు ముఖ్యంగా ధ్యానము, యోగా, మెడిటేషన్ లాంటివి చేయడం వల్ల కూడా అవి కూడా మీకు ఈ గురుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలుగా పరిగణింపబడతాయి. తద్వారా ఏదైతే ప్రతికూలత అనేది ఉందో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు ముఖ్యంగా కలుగుతాయి. కాబట్టి ఏదైతే మనము ఇన్ని రకాలైనటువంటి పరిహారాలు చెప్పుకున్నామో ఆ పరిహారాల్లో మీకు అనుకూలమైనటువంటి పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. తద్వారా మీకు ప్రాస్పరిటీ పెరుగుతుంది, అభివృద్ధి పెరుగుతుంది, లక్, భాగ్యము, అదృష్టం కలిసి వస్తుంది. వివాహం కాని వారికి వివాహం కలు వివాహం కలుగుతాయి. వ్యాపార విషయంలో పార్ట్నర్స్తో చాలా అన్యోన్యత, పార్ట్నర్స్తో అనుకూలత అనేది పెరుగుతుంది. ఇంకా సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతుంది. ఇవి స్థూలంగా మనకు గురుగ్రహం సంబంధించినటువంటి విషయాలు. మరొక రా వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము, మరొక గ్రహ ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.